హలో అండి, మీకోసం ఒక చక్కని కథ. అత్తయ్య గారు బాగున్నావా? గుమ్మంలోకి అడుగు పెడుతున్న శాంతని ఆప్యాయంగా పలకరించింది లిఖిత. లిఖి, బాగున్నావా కాదు, బాగున్నారా అనాలి నవ్వుతూ సరిదిద్దాడు సుహాస్. ఏదో ఒకటిలేరా, పరాయి దేశంలో పుట్టి పెరిగినా తెలుగు నేర్చుకుని మాట్లాడుతుంది అంటూ కోడల్ని వెనకేసుకొచ్చింది శాంత. శాంత ముఖం కడుక్కుని వచ్చేసరికి టేబుల్ మీద వేడివేడి పొంగల్, ఇడ్లీ, కొబ్బరి పచ్చడి, సాంబార్ అందంగా గాజు గిన్నెలో సర్ది ఉన్నాయి. వాటిని చూడగానే శాంతకి ఆకలి రెట్టింపైంది. అందరూ కలిసి కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినడం మొదలుపెట్టారు. అమ్మా, ఈ అరవ రబ్బర్ ఇడ్లీలు తినలేకపోతున్నాను. ఈ వారం రోజుల్లో నువ్వు చేసే ఇడ్లీ తనకు నేర్పించమ్మా. అత్తయ్య గారు, నాకు ఇడ్లీ అంటే ఇదే తెలుసు. అప్పటికి ఇంటర్నెట్లో చూసి రవ్వ చేసి ప్రయత్నించాను, కానీ సరిగ్గా కుదరలేదు కినుకుగా అంది లిఖిత. ఏ రవ్వ చేశావు? ఉప్మా రవ్వ చేశాను. రవ్వ అంటే అదే కదా ఆశ్చర్యపోతూ అడిగింది. కాదమ్మా, ఇడ్లీ రవ్వ అని ఉంటుంది, నేను నేర్పిస్తానులే అని కోడలికి చెప్పి, అన్నీ నీకు నచ్చినవే ఉండాలంటే ఎలాగరా? సంసారం అంటేనే సర్దుకుపోవాలి. పైగా నీకు నచ్చినట్లుగా చేయట్లేదని తనకనే బదులు నువ్వే ప్రయత్నించొచ్చు కదా అని కొడుకుని అడిగింది శాంత. ఏదోలే అమ్మా, నాకు ఖాళీ ఉండదు, అయినా నువ్వు నేర్పిస్తే తను ఇట్టే నేర్చేస్తుంది అంటూ భోజనం ముగించి వెళ్తున్న కొడుకు కనీసం పళ్ళెం కూడా తీసి సింకులో వేయకపోవటం, లిఖిత ఒక్కతే వంటిల్లు సర్దుకుంటుంటే సాయం చేయకపోవటం శాంత గమనించింది. కానీ అమ్మాయి అన్నీ సర్దుతూనే ముఖంలో చిరునవ్వు చెదరకుండా మాట్లాడడం శాంత దృష్టిని దాటిపోలేదు. బ్యాంక్ ఉద్యోగస్తులైన శాంత, రఘులకి ఏకైక సంతానం సుహాస్. మాస్టర్స్ చేయడానికి సింగపూర్ వెళ్ళినప్పుడే అక్కడే పరిచయమైంది లిఖిత. ఆమె తల్లిదండ్రులు దాదాపు మూడు దశాబ్దాల క్రితమే అక్కడికి వలస వెళ్ళారు. లిఖిత అక్కడే పుట్టి పెరిగిన పిల్ల. లిఖితని పెళ్లి చేసుకుంటానని సుహాస్ తల్లిదండ్రులతో చెప్పినప్పుడు ఇద్దరికీ అభ్యంతరమేమీ అనిపించలేదు. తాను మాస్టర్స్ చేయడానికి మాత్రమే సింగపూర్ వచ్చానని, ఉద్యోగం మాత్రం ఇండియాలోనే చేస్తానని సుహాస్ లిఖితకి ముందే చెప్పాడు. లిఖిత తల్లిదండ్రులు కూడా ఇండియాకి తిరిగి వచ్చేయాలని అనుకుంటున్నారు కాబట్టి ఆ అమ్మాయికి ఇది ఒక సమస్యగా అనిపించలేదు. ఆరు నెలల క్రితం పెళ్లి చేసుకున్న కొత్త దంపతులు హైదరాబాద్లో కాపురం పెట్టారు. శాంత భర్త రఘురాం రిటైర్ అయ్యాడు. కానీ ఆమెకి ఇంకా మూడేళ్ల సర్వీస్ ఉంది. హైదరాబాద్లో వారం పాటు బ్యాంక్ సమావేశాలు ఉన్నాయి. కానీ అత్యవసర కారణాల వల్ల తాను వెళ్ళలేనని, తన బదులు శాంతాని వెళ్ళమని పై అధికారి చెప్పగానే కొడుకు కోడల్ని కూడా చూసినట్టుంటుందని సంతోషంగా ఒప్పుకుంది శాంత. ఆ రోజు శనివారం కావడంతో ముగ్గురు కలిసి కాసేపు బయటికి వెళ్ళి మరుసటి వారానికి కావలసిన కూరలవి కొనుక్కొని వచ్చారు.
మరునాడు కూడా ఇంట్లో పనులన్నీ లిఖితే ఎక్కువగా చేయటం, సుహాస్కి ఏదైనా పని చెప్పబోతే వస్తానని వాయిదా వేయటం శాంత గమనించినా అది వారిద్దరి మధ్య అవగాహనకి సంబంధించిన విషయమని కలుగజేసుకోలేదు. సోమవారం నుండి తను క్యాబ్లో వెళ్తానన్నా వినకుండా లిఖిత తనని రోజూ ఆఫీస్ దగ్గర దింపి మళ్ళీ సాయంత్రాలు స్వయంగా పికప్ చేసుకునేది. కోడలితో మరింత సమయం గడుపుతూ ఆమె ఇష్టాయిష్టాలు, అభిరుచులు తెలుసుకునేందుకు శాంత ఇదొక అవకాశంగా భావించింది. ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆహారం చిటికలో ఇంటికి వచ్చేస్తుంటే రోజు ఇంట్లో అంత కష్టపడి వండుతున్నావు ఎందుకని ఒకరోజు కోడల్ని అడిగింది శాంత. తను పుట్టి పెరిగిన చోట ఎవరూ ఇంట్లో వండుకోరని, కానీ బయట తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతినడంతో తల్లి ఇంట్లోనే వండటం మొదలుపెట్టడం, తన తండ్రి కూడా ఆమెకి సహాయం చేయటం, వారాంతాలు అందరూ కలిసి ఇంటి పని చేసుకోవటం ఆట విడుపుగా భావించేవారమని, అదే అలవాటు ఇక్కడ కొనసాగిస్తున్నానని లిఖిత కళ్ళల్లో మెరుపుతో చెప్పడం చూసి శాంతకి ముచ్చటేసింది. ఒకరోజు సాయంత్రం కారులో ఇంటికి వస్తుంటే, అత్తయ్య ఈ పక్కనే ఉన్న సూపర్ మార్కెట్లో బజ్జీ మిరపకాయలు బాగుంటాయి, కొనుక్కొని వెళ్దామని కోడలు అనగానే శాంత ఆశ్చర్యపోయింది. ఏడవుతుంది లిఖిత, ఇప్పుడు బజ్జీలు ఎందుకమ్మా అనబోయినా ఏమీ అనలేదు. సూపర్ మార్కెట్ విపరీతమైన రద్దీగా ఉంది. దానికి తోడు రోడ్డు మీద ట్రాఫిక్ వల్ల ఐదు నిమిషాల్లో ఇంటికి చేరాల్సిన వాళ్ళు ముప్పావు గంటకు కానీ చేరలేదు. ఇంటికెళ్ళేసరికి సుహాస్ ఫోన్లో ఏదో గేమ్ ఆడడంలో మునిగిపోయి ఉన్నాడు. లిఖిత కాళ్ళు కడుక్కొని నేరుగా వంటింట్లోకి వెళ్ళి స్టవ్ మీద మూకుడు పెట్టి నూనె పోసింది. Thank you లిఖి, నేను బజ్జీలు చేస్తాను, అత్తాకోడలిద్దరూ టీవీ చూడండి అని చెప్పడంతో శాంత ఆశ్చర్యపోయినా లిఖిత మాత్రం అక్కడే నిల్చుంది. సుహాస్ ఆమెని బలవంతంగా హాల్లోకి తోసినా ఏదో ఒకదానికోసం పిలుస్తూనే ఉన్నాడు. లిఖిత అన్నీ అందించాక పిండి కలిపి బజ్జీలు వేసి అందరికీ ప్లేట్లో సర్ది తీసుకువచ్చినాక ఇక తన పని అయిపోయిందన్నట్లుగా టీవీలో మునిగిపోయాడు. ప్లేట్ సింక్లో పెడదామని వెళ్ళిన శాంతకి ఆ వంటిల్లు వానరాలు చెరచిన మధువనాన్ని గుర్తు చేస్తుంది. స్టవ్వు నేల పిండితో నూనె బొట్లతో అలంకరించబడి ఉన్నాయి. మరి కోడలు అలసిపోయి వచ్చిందని శుభ్రం చేయటానికి ఉపక్రమించబోతుండగా లిఖిత వచ్చి సుహాస్ వంట చేస్తే ఇలాగే ఉంటుందని చెప్పి రాత్రి భోజనం ఏర్పాట్లు చేస్తూనే మొత్తం శుభ్రం చేసేసింది. సుహాస్ తమకంటే ముందే ఇంటికి వచ్చినా అలా ఫోన్ చూస్తూ పడుకుని ఉండేవాడు. లేదా ఆ పూటకి వండాల్సిన కూరగాయలు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయటపెట్టి తన పనైపోయింది అనుకునేవాడు. ఎప్పుడైనా కోడలు ఏదైనా పని చేయకపోతే పట్టించుకోనట్లే ఉండడం, తనకిష్టమైనప్పుడు మాత్రమే లేచి సాయం చేయటం చూసి శాంత మనసులోనే నిట్టూర్చింది. మూడు రోజులు ఇలాగే గడిచాయి. గురువారం ఉదయం శాంత లేచి వంటింట్లోకి వెళ్ళేసరికి తనని చూసి లిఖిత కళ్ళు తుడుచుకోవటం గమనించింది. ఏడ్చి నిద్రలేనట్టుగా పాలిపోయి ఉన్న కోడలి ముఖాన్ని చూసి లిఖిత ఏమైందమ్మా, అనునయంగా అడిగింది శాంత. నెలసరి సమస్య అంతే అత్తయ్య అంటూ ముభావంగా చెప్పి లిఖిత తన పనిలో మునిగిపోయింది. నిద్రలేచిన సుహాస్లో కూడా ఉత్సాహం లేదు. ఆఫీస్కి వెళ్తూ కూడా గోడకి చెప్పినట్టు లిఖితకి చెప్పి వెళ్ళిపోయాడంతే. ఆ రోజు సాయంత్రం భోజనాలయ్యాక సుహాస్కి ఇష్టమైన గులాబ్ జామ్ బౌల్లో వేసి లిఖిత అతడికి ఇవ్వటం, కనీసం నోరు కూడా తెరిచి చెప్పకుండా సుహాస్ చేత్తోనే వద్దని సైగ చేయటం శాంత చూసినా చూడనట్లు నటించింది. తన ముందు బయటపడకూడదని మాట్లాడుకుంటున్నాడే తప్ప ఇద్దరిలోనూ మునుపటి ఉత్సాహం లేదు అని ఆవిడికి తెలిసిపోతుంది. రెండు రోజులు ఇలాగే ఉంది పరిస్థితి. రోజు తనని కారులో తీసుకెళ్తూ బోలెడు కబుర్లు చెప్పే లిఖిత గంభీరంగా మారిపోయింది. శుక్రవారం తాను క్యాబ్లో వెళ్తానని చెప్పి క్యాబ్ ఎక్కిన శాంత మనసులో ఎన్నో ఆలోచనలు. ఆమె మనసు గతంలోకి జారిపోయింది. రఘురాం స్వతహాగా మంచివాడే కానీ తాను చెప్పిందే జరగాలనే పట్టుదల చాలా ఎక్కువ. భార్య కూడా ఉద్యోగం చేస్తుంది. కొడుకు ఆలనాపాలనతో సతమతమవుతుందని తెలిసినా అలా టీవీ చూస్తూ కూర్చునేవాడు. ఎప్పుడైనా గట్టిగా చెప్తే నేను చేస్తా కదా కంగారెందుకు అనేవాడు తప్ప కదిలేవాడు కాదు. ఏదైనా పని చెప్తే ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను అనేవాడు. కాసేపు అయ్యాక చెప్తేనేమో స్నానం చేయకముందు చెప్పొచ్చు కదా అనేవాడు. మొదట్లో భర్త ధోరణి శాంతకి అర్థమయ్యేది కాదు. ఏది చెప్పాలన్నా ఎలా స్పందిస్తాడో తెలియక భయం భయంగా ఉండేది. తల్లికి చెప్పుకుంటే తాగొచ్చి కొడుతున్నాడా తిడుతున్నాడా అనేది. అత్తామామలు ఆడపడుచులు సరే సరే. ఒకరోజు చిందరవందరగా ఉన్న బట్టలను చూసి ఇంటిని ఎలా సర్దుకోవాలో మా అమ్మని చూసి నేర్చుకో అని రఘు అనగానే శాంత కోపం తారాస్థాయికి చేరింది. మీరు నాకు కాస్తైనా సహాయం చేస్తే అంతకంటే శుభ్రంగా ఉంచుకుంటాను అని ఎదురు సమాధానం చెప్పటంతో అతడి అహంకారం దెబ్బతిని మాటల తోటాలు విసిరి బయటికి వెళ్ళిపోయాడు. అసలు తను చేసిన తప్పేమిటో తెలియక రాత్రంతా ఏడుస్తూ పడుకున్న భార్యని కనీసం సముదాయించలేదు, దగ్గరకు తీసుకోలేదు. ఎప్పుడైనా సరదాగా ఉన్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు తను చెప్పేది తప్పు అని భార్య సరిదిద్దితే మాత్రం అతడిలో అహంకారం నిద్రలేచేది. తానే రైట్ అని మొండిగా వాదించి మాట్లాడడం మానేసేవాడు. తన మాటే నెగ్గాలనే పంతం అతనిలో కొత్త కోణాన్ని శాంతకి చూపేది. మొదట్లో ఈ ధోరణి శాంతకి అర్థమయ్యేది కాదు. అలా చేయటం వల్ల తన మనసెంత గాయపడిందో వివరించి చెప్పటానికి ప్రయత్నించినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లే ఉండేది. తన తప్పు కాకపోయినా సరే శాంత వచ్చి మాట్లాడించాలి. ఆమె మాట్లాడించినా బెట్టు చేసి ఎప్పటికో మాట్లాడేవాడు. ఒక్కోసారి శాంత కోపం వచ్చి గట్టిగా అరిచేది. వినకపోతే కన్నీళ్లతో బ్రతిమాలేది. అప్పుడప్పుడు తన పందా మార్చుకున్నట్లు కనిపించినా రెండు రోజులకి మళ్ళీ మామూలు అయిపోయేవాడు. నేను నీలాగే ఉద్యోగం చేస్తాను, అలసిపోతాను. పైగా ఇంట్లో పనికి పని మనిషి ఉంది. ఇంక నీకు పనేమిటి అంటూ ఎకసెక్కాలాడేవాడు. ఇంట్లో వంటకి అక్షయ పాత్ర లేదని, పని మనిషి తోమిన అంట్లు ఉతికిన బట్టలు తనంతట తాము వంటింట్లోనికి బీరువాలోనికి చేరవని, మనిషి అన్నాక ఎవరికైనా అనారోగ్యం మామూలేనని అతనికి తెలియక కాదు. పని తప్పించుకునే మార్గమని అర్థమైంది శాంతకి. ఇంకా అతడితో వాదించదలుచుకోలేదు. క్రమంగా ఆమె మానసికంగా అతడికి దూరం జరిగింది. ఇద్దరూ ఒకే ఇంట్లో ఉన్న వారిద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. అడిగితే సమాధానం చెప్పేది, సమయానికి అన్నీ అమర్చేది. అతడేవి చెప్పినా అవును మీరే రైట్ అనేది. భార్యలో వచ్చిన ఈ మార్పుని గమనించలేనంత పిచ్చివాడు కాదు రఘురాం. ఆమె ఎందుకలా మారిపోయిందో తెలుసుకోలేనంత అమాయకుడు కాదు. తప్పు తెలుసుకుని భార్యని దగ్గర తీసుకోవడానికి అతడి అహం అడ్డుగోడగా నిలిచేది. ఎవరైనా ఇంటికి వస్తే మాత్రం వారి మధ్య ఉన్న ఆ కనబడని గోడ గురించి ఇసుమంతైనా అనుమానం రాకుండా ప్రవర్తించేది శాంత. దాంతో అందరూ తమని బెస్ట్ కపుల్ అంటుంటే మనసులో నవ్వుకునేది. రిటైర్ అయ్యే సమయానికి రఘురామ్కి పరిస్థితి మెల్లిగా అర్థమైంది. ఏళ్ల తరబడి తన ప్రవర్తన తామిద్దరి మధ్య పూడ్చలేనంత అగాధం సృష్టించిందని తెలుసుకోగానే మొట్టమొదటిసారి అతడిలో పశ్చాత్తాపం కలిగింది. భార్య మనసు గెలుచుకోవాలనుకుని ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అయినా శాంత ఎప్పట్లానే ఉంది. అసలు తనలో వచ్చిన మార్పుని పట్టించుకోనట్లు ప్రవర్తించడం చూశాడు. ఇదివరకైతే ఇది మరో నాలుగు వారాలు మౌనవ్రతానికి దారితీసేది. కానీ రఘు తన ప్రయత్నాలు మాత్రం మానలేదు. ఇంటి పనిలో బోలెడు సాయం చేయటం మొదలుపెట్టాడు. తన ఆఫీసు నుంచి వచ్చేసరికి ఇంటర్నెట్లో చూసి రోజుకో రకం కూర చేసి పెట్టేవాడు. ఆమెతో వాదించడం మాని తను చెప్పేది సావధానంగా వింటున్నాడు. శాంత ఇదంతా గమనించినా ఏమీ ఎరగనట్టే ఉంది. ఒక ఆదివారం ఆమె పడుకొని లేచేసరికి రెండు కప్పుల్లో టీ పట్టుకొచ్చి ఆమెకు ఒకటిచ్చి తాను ఒకటి తీసుకుని కుర్చీ దగ్గరకు జరుపుకున్న భర్త వంక శాంత ఆశ్చర్యంగా చూసింది. శాంత, ఇదివరకట్లాగే ఇదంతా రెండు రోజుల సంబరం అని అనుకుంటున్నావని నాకు తెలుసు. నేను పూర్తిగా మారాను అనుకున్నప్పుడే నువ్వు నాతో మళ్ళీ నవ్వుతూ తుల్లుతూ ఉండు. మొదట్లోనే చేయాల్సిన పని మళ్ళీ మలిసంధ్యలో చేస్తున్నానని నాకు మరింత దూరం జరక్కు. తన ఒడిలో తలపెట్టి బేలగా అంటున్న రఘు మాటలు తనలో ఇంకిపోయాయి అనుకున్న కన్నీళ్ళని కాలువలు కట్టించడం శాంతకి ఇంకా గుర్తు. భర్తలో ఉన్న అహంకారం వల్ల భార్యాభర్తలుగా తామిద్దరూ జీవితంలో ఏమి కోల్పోయారో శాంతకు తెలుసు కాబట్టి కొడుకు అలా ఉండకూడదని అతడితో ఇదే విషయం ఒకటికి పదిసార్లు చెప్పేది. మరో రఘు తయారవ్వకూడదని, తనలాగే మరొక శాంత బాధపడకూడదని ఎంతో ప్రయత్నించింది. మేడం, ఏ గేట్ దగ్గర ఆపమంటారు అని డ్రైవర్ అడగడంతో ఆలోచన నుంచి బయటకు వచ్చింది శాంత.
ఎల్లుండే తన ప్రయాణం. లిఖిత మరో శాంత కాబోతుందా? ఈ ఆలోచన రాగానే ఆమె మనసు ఒప్పుకోలేదు. అలా జరగనివ్వను అని గట్టిగా సంకల్పించుకుంది. కానీ అంతలోనే నేను చెప్తే అప్పుడు భర్త విన్నాడా, ఇప్పుడు కొడుకు వింటాడా అని తనలో తానే ప్రశ్నించుకుంది. నేను చేస్తున్నది తప్పని నువ్వు తప్ప నాకు ఎవరూ చెప్పలేదు. మా నాన్న ఒకటి రెండుసార్లు చెప్పబోయినా అలా లేకపోతే కోడలు నెత్తికెక్కుతుందని అమ్మ నన్ను వెనకేసుకురావటంతో నేను చేస్తున్నది సరైనదేనని నాకు అనిపించింది తప్ప నిన్ను దూరం చేసుకుంటున్నానని ఊహించలేని మూర్ఖుణ్ణి శాంత. కనీసం మా నాన్న నాకు గట్టిగా చెప్పి ఉంటే విలువైన సమయాన్ని కోల్పోయే వాళ్ళం కాదేమో అని రఘు అనటం ఆమె మదిలో మెదలగానే ముఖంపై అప్రయత్నంగా చిరునవ్వు మొలిచింది. ఆ రోజు శాంత ఆఫీస్ నుండి మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోయింది. ఆరింటికి ఇల్లు చేరిన సుహాస్ తల్లిని చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మా, అప్పుడే వచ్చేసావేంటి? ఆఖరి రోజు కదా, పని త్వరగా అయిపోయింది. నువ్వు వెళ్ళి లిఖితని కాంచీపురం కెపీకి తీసుకురా. అక్కడ తనకిష్టమైనవి తింటుంది. నేను ఈలోపు రవి మామయ్యని కలిసి నేరుగా అక్కడికే వస్తాను. ఈరోజు బయటికి వద్దులేమ్మా అంటున్న కొడుకు మొహాన్ని శాంత పరిశీలనగా చూస్తుంది. వారం క్రితం ఉన్న ఉత్సాహం కనిపించడం లేదు. కానీ భార్యతో ఏర్పడ్డ దూరాన్ని చెరిపేసే ప్రయత్నాలు మాత్రం చేయటం లేదని అర్థమైంది. సుహాస్, బట్టలు మార్చుకునిరా, నీతో మాట్లాడాలి. వెనక నుంచి వినిపించిన తల్లి కంఠం అతడికి ఆశ్చర్యం అనిపించినా పది నిమిషాల్లో మొహం కడుక్కొని టేబుల్ దగ్గరకు చేరాడు. కొడుక్కి ఇష్టమైన అల్లం టీ కప్పులో తీసుకుని వచ్చి అతడి ముందు పెట్టి ఎదురుగా కుర్చీలో కూర్చుంది శాంత. సుహాస్, లిఖితతో నీ జీవితం ఎలా ఉండాలని అనుకుంటున్నావు? సూటిగా ప్రశ్నించింది శాంత. ఇదేమి ప్రశ్నమ్మా? ఆనందంగా ఉండాలనే ఎవరైనా అనుకుంటారు. చిన్న చిన్న గొడవలు మామూలే కదా, చాలా తేలిగ్గా అన్నాడు సుహాస్. చిన్న చిన్న గొడవలంటే నాలుగు గంటలుండేవా, నాలుగు రోజులుండేవా, లేదా మన వారసత్వాన్ని కొనసాగిస్తూ నాలుగు వారాలుండేవా? తల్లి గొంతులోని తీక్ష్ణత సుహాస్ని ఇబ్బంది పెట్టింది. అమ్మా, అసలేమైందంటే మీ మధ్య ఏమి జరిగిందో నాకు అనవసరం. ఏమి జరిగిందో తెలుసుకుని తప్పు ఎవరిదని కూడా నేను తీర్పివ్వను. కానీ ఎన్ని రోజులు ఈ మౌన పోరాటాలు? లిఖిత మాట్లాడాలని ప్రయత్నిస్తుందని నేను గమనిస్తూనే ఉన్నాను. పోనీ నీ కోపం ఎన్ని రోజులకు తగ్గుతుందో ఆ పిల్లకి చెప్పు. తను నిన్ను పనిలో సాయం చేయమని అడగదు. నీకు ఏది కావాలో అవే వండుతుంది. నీతో సమానంగా సంపాదిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా నీకోసం తను పుట్టి పెరిగిన దేశాన్ని వదిలి నీకోసం ఇక్కడికొస్తే ఇదేనా ఆ అమ్మాయికి నువ్వు ఇచ్చే గౌరవం? అనుభూతుల్ని మూటకట్టుకుని అనుబంధాన్ని పెంచుకోవాల్సిన వయసుని పంతాలకి పట్టింపులకి బలి చేస్తే ఆ తర్వాత తప్పు తెలుసుకున్న సమయం చేజారిపోతుంది సుహాస్.
నువ్వు నీకిష్టమైనప్పుడు మాత్రమే వంటింట్లోకి వచ్చి చేసే పావుగంట పనికి ఆ పిల్ల అరగంట శుభ్రం చేసుకోవాలి. గిన్నెలు లోపల పెట్టమంటే ఎక్కడ పెట్టాలో తెలియదంటావు. ఇక మిగతా పనులేవి రావంటావు. నీకు ఉద్యోగంలో చేరిన మొదటి రోజే అన్ని పనులు వచ్చా? ఆ అమ్మాయి సహనానికైనా హద్దుంటుందని గుర్తుపెట్టుకో. ఏమో, రేపు నీ ప్రవర్తన విసుగొచ్చి ఆ పిల్ల నిన్ను వదిలి వెళ్ళిపోవాలనుకున్నా ఆశ్చర్యం లేదు. తప్పు ఎవరిదైనా ఒకళ్ళు మాట్లాడించాలని ప్రయత్నించినప్పుడు మాట్లాడి అరమరికలు లేకుండా చర్చించుకుంటే ఇంకోసారి ఈ పరిస్థితి తలెత్తదు. అసలు చిరుబురులే లేకుండా ఉంటే జీవితం నిస్సారంగా ఉంటుంది. నీ అహంకారంతో జీవితాన్ని కళావిహీనం చేసుకుంటావో, రంగులద్ది ఇంద్రధనస్సుని సృష్టించుకుంటావో నీ చేతుల్లోనే ఉంది సుహాస్. తాను చెప్పాల్సింది అయిపోయిందన్నట్టుగా శాంత లేచి వంటింట్లోకెళ్ళింది. సుహాస్ ఏమీ మాట్లాడకుండా యథావిధిగా ఫోన్లో మునిగిపోవటం చూసి మౌనంగా రాత్రి భోజనం ఏర్పాట్లో మునిగిపోయింది. అమ్మా, లిఖితకి లేట్ అవుతుందట. నేను తనకిష్టమైన సపోటా ఐస్ క్రీం ఆర్డర్ చేస్తున్నాను. నీకు ఏమైనా కావాలా? ఓ గంట తర్వాత హాల్లోంచి వినబడ్డ సుహాస్ గొంతు ఆమెకి ఎనలేని ఆనందాన్ని కలుగజేసింది. అత్తయ్య, మీరు హాల్లో కూర్చొని అమ్మ వాళ్ళతో మాట్లాడుతుండండి. నేను పులిహోర దద్దోజనం చేసి ప్యాక్ చేసేస్తాను. లిఖిత ఇంకో గంటలో ఇంటికొచ్చేస్తానంది. చెప్పినట్లుగానే అరగంటలో రాత్రి కావాల్సిన భోజనాలు నీళ్ళ సీసాలతో సహా ఒక బ్యాగ్ తయారైపోయింది. అది చూడగానే లిఖిత తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. శాంత ఆతృతగా లేచి వంటింట్లోకి వెళ్ళింది. కడిగిన ముత్యంలా ఉన్న వంటింటిని చూసి ఆమెకి నోట మాట రాలేదు. అమ్మా, స్టవ్ అంతా నూనె, కిందంతా పోపు గింజలు వెతుక్కుంటున్నావా? బాల్కనీలో బట్టలు మడతేస్తున్న సుహాస్ గొంతు ఆవిడికి తెరలు తెరలుగా నవ్వు తెప్పించింది. ఎప్పుడొచ్చారో కానీ వెనక నిల్చున్న రఘు కూడా ఆమె నవ్వుతో శృతి కలిపారు.